First time first movie కదండి, ఫుల్ ఎక్సైట్మెంట్గా అందరు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చేస్తూ మాట్లాడుతూ అన్ని చోట్లకి తిరుగుతున్నాడు, ట్రావెల్ అవుతున్నాడు, వచ్చేస్తాడు ఇప్పుడు ఇక్కడికి. అండ్ స్వప్న గారిని కలవాలని వాడికి చాలా ఇష్టము. He's coming, he's on the way.
Oh, I'm also waiting.
And వాడు వాడి సినిమా రిలీజ్ అవ్వకుండానే క్యారీ చేస్తున్నాడు యాటిట్యూడ్ స్టార్ అని.
అదే యాక్చువల్లీ అది చూసినప్పుడే టీజర్లో అనిపించింది, యాటిట్యూడ్ స్టార్ అని ఎవరన్నా పెట్టుకుంటారా అని. అండ్ చూడడానికి చాలా బుద్ధిమంతుడిలా ఉన్నాడు కానీ
ఏమైందంటే కరెక్ట్, ఏమైందంటే వాడు 2 years back మా అబ్బాయి హీరోగా వస్తున్నాడు సినిమాల్లో, మూవీ చేస్తున్నాడు, 3 మూవీస్ అని అనౌన్స్ చేసాం వాడు బర్త్డేకి, ఇదే నెలలో September 16, 22లో.
ట్రోల్ అయ్యాడు అప్పుడు.
పీపుల్ నచ్చని వాళ్ళందరూ ఈడు యాటిట్యూడు ఏంది, ఈడు ఎక్స్ట్రాలు, ఏం పీకినవరా నువ్వు అని చెప్పి మాట్లాడినరు. నచ్చిన వాళ్ళు ఆడిష్టం వాడు ఇదని చెప్పారు. తను ఏమన్నాడంటే, డాడీ వీడికి యాటిట్యూడ్ ఎక్కువ అన్నారు, అది నెగిటివ్ పక్కన పెట్టాను. యాటిట్యూడ్ స్టార్ అన్నారు, అది పాజిటివ్ డాడీ పెట్టుకున్నాను అన్నాడు. నెగిటివ్ పక్కన పెట్టాను, పాజిటివ్ పెట్టేసుకున్నాను అన్నాడు. సర్లే పెట్టుకో, పెట్టుకున్నది మాత్రం సరిపోదు, దాన్ని నువ్వు నిలబెట్టుకోవాలంటే ఇంత హార్డ్ వర్క్ చేయాలన్నానండి. He did that. డ్యాన్సులు నేర్చుకున్నాడు, జిమ్నాస్టిక్స్ చేస్తాడు, యాక్టింగ్ బాగా చేస్తాడు, అన్నీ బాగా చేశాడు. మీరు రామ్నగర్ బన్నీ చూసిన తర్వాత కూడా నీకు ఎందుకురా యాటిట్యూడ్ అంటే వాడు తీసేస్తాడు. పర్లేదురా పెట్టుకున్నందుకు నీకు బాగానే అంటే ఉంచుకుంటాడు.
అదే కానీ టీజర్లో అసలు చాలా చాలా fun and entertainment and timing, fast డైలాగులు, రిలేటబుల్ డైలాగ్స్ ఇవే కనిపించాయి ఎక్కువ.
బా డెఫినెట్గా అండి, మీకు వాడిని చూసినప్పుడు చిన్నప్పటి రామ్ని, ఒక రవితేజాని వీళ్ళని చూసినట్టు అనిపిస్తుంటుంది.
ఎనర్జీ.
ఆ ఎనర్జీ, ఆ యాక్టింగ్ స్టైల్ అది చూస్తే ఎక్కడ అసలు లోలో ఉండడు, మంచి హైలో ఉంటాడు అంతా.
కానీ ఈ కథాంశం ఎంచుకోవాలని మీకు ఎలా ఎందుకు అనిపించింది అంటే ఇలాంటి సినిమాలో లాంచ్ అవ్వాలి?
అంటే నా కొడుకు అంటే నన్ను బాగా ఇష్టపడే వాళ్ళు చాలామంది వెళ్తారని నమ్మకం. నాకంతా ఫ్యామిలీ లేడీసే. మేము చేసే సీరియల్స్కి ఎలా ఉండేదంటే నాగార్జున
ఇది ఒక్కటి కట్టి మేము తను కట్ చేసి తమ్నైల్ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు,
నాకంతా ఫ్యామిలీ లేడీసే రాసుకున్నానా కొంచెం? యా, కంటిన్యూ.
నాకంతా ఫ్యామిలీ లేడీస్, నాకుండే ఫ్యాన్స్. ఏమంటే మీరు ఇప్పుడు ఏదైనా ఆన్లైన్ ఓటింగ్ పెట్టారనుకోండి, నేను ఓడిపోతాను. నాకు ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నా కూడా. ఎందుకంటే అండి, నా ఫాలోయర్స్ ఎవరు కూడా ఫోన్లలో మెసేజ్లు చేసేవాళ్ళు కాదు, ఎస్ఎంఎస్లు పంపేవాళ్ళు కాదు. రేపు బిగ్ బాస్కి వెళ్ళిన టెన్షనే, ఒకవేళ నాలాంటి వాడు వెళ్తే వాళ్ళకి ఎంతో ఇష్టం ఉంటుంది, కానీ వాళ్ళు they don't use this. వాళ్ళు చూసి ఇష్టపడతారు. నాకు లెటర్లు రాసేవారు బస్తాలు బస్తాలు.
అవునా?
కానీ ఇప్పుడు ఈ ఫోన్లు చేయడాలు ఇవి రావు కదండి వాళ్ళు. సో వాళ్ళకి నచ్చేలా వీడు వెళ్తే నన్ను కలుపుకున్నట్టే వాడిని ఫ్యామిలీలో కలుపుకుంటారని ఈ రామ్నగర్ బన్నీ సెలెక్ట్ చేసామండి. ఒక ఫ్యామిలీ మూవీ అండి. మన ఇంటి పక్కన ఉంటాడు ఒక తొత్తిరిగాడు, ఒక హౌలాగాడు, ఒక వేసినాగాడు, ఒక పోరగాడు, ఎగినిగాడు ఎలా ఉంటారు అలా ఉంటాడు. అంటే ఈ అమ్మాయిని ఇప్పుడు ఈ నెలలో ఈ అమ్మాయితో కనిపిస్తాడు, నెక్స్ట్ మంత్ ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నా అంటాడు, ఆ నెక్స్ట్ మంత్ ఆ అమ్మాయిని అంటుంటాడు. ఇదంతా ఒక ఫన్ వేలో వెళ్ళింది. సో అలాగే ఉంటారు బయట కూడా, చూసిన ప్రతి అమ్మాయిని లవ్ చేయాలనిపిస్తుంటుంది ఆ ఏజ్లో, ఒక 20 to 25 వరకు. పక్కన అందమైన లవర్ ఉన్నా కూడా ఎదురుకొచ్చిన అమ్మాయి దీనికంటే బాగాలేకపోయినా కొత్తగా చూస్తాడు కాబట్టి వాళ్ళు నచ్చుతారు. సో అలాంటి ఒక క్యారెక్టర్ ఉన్న కథ, అరే ఇదేదో రిలేటబుల్గా ఉంది జనాలకి, కొంచెం ఎట్లనే ఉంటారు కాలేజ్ టైంలో, ఇంటర్ డిగ్రీ టైంలో అని అనిపించి ఆ కథను సెలెక్ట్ చేసాం. దాంట్లోంచి బోల్డంత ఫన్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఎక్కడ వల్గారిటీ లేకుండా ఫన్ని తీసుకొని మనం దాన్ని చేయడం జరిగిందండి. సో ఈ సినిమా డెఫినెట్గా ఫుల్ ఎంటర్టైన్ అవుతారు.
మీరే ప్రొడ్యూసర్ కదా సార్, మీ బ్యానరే కదా?
అది నేను ఎందుకు చేశానంటే అండి, వీడిని నేను ఎలా చూపించాలనుకుంటున్నాను ఆడియన్స్కి అనేది
మీ చేతుల్లో ఉండాలనే.
అందుకేనండి. వేరే డైరెక్టర్ వేరే ప్రొడ్యూసర్ అంటే మన ఇన్వాల్వ్మెంట్ వీడి ఊకే ఏలు పెడుతున్నాడు అంటారు. 2 సినిమాలు చేశాడు వేరే, అందులో నేను అసలు షూటింగ్ కూడా వెళ్ళలే. జస్ట్ నేను అనిపించిన వాళ్ళకి ఫస్ట్ చెప్పాను ఫస్ట్ సిట్టింగ్ అంతే, షూటింగ్ కూడా వెళ్ళలే, అయిపోయిన తర్వాత చూడడమే తప్ప. సో ఇది మాత్రం నేను దగ్గరుండి, మా డైరెక్టర్ ఉన్నా కూడా ఆయన రాసుకొని వచ్చిన కథ కాబట్టి ఆయనతో పాటు నేను ఉండి ఇద్దరం కలిసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. డైరెక్టర్ శ్రీనివాస్ మహత్ గారే చేశారు, బట్ అన్ని డిస్కస్ చేసుకొని జాగ్రత్తగా చేసుకున్నాము. ఇలా ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను ఫస్ట్ మూవీ, మా వాడిని ఇలా చూపించాలనుకుంటున్నాను. It's like a showreel అండి. మా వాడు మీరు అనుకున్నట్టుగా మీకు నచ్చితే వాడుకోండి వీడిని అని ఒక డైరెక్టర్కి ఒక ప్రొడ్యూసర్ చూపించడానికి ఒక షోరీల్ లాంటి ఫన్ మూవీ
చంద్రహాస్కి పైసలు ఇచ్చారా లేదా?
ఇచ్చామండి. వాడు ఇచ్చినవి కూడా 2 గవర్నమెంట్లకి ఇచ్చేసాడు,
అదే డొనేట్ చేసి అవును ఇచ్చారు, అది ఓకే. బట్ నిజంగా ఫుల్ అమౌంట్ సెటిల్ చేశారా లేదా?
చేసేసామండి.
అది ప్రొడ్యూసర్ గారు కదా మీరు, అందుకే అడుగుతున్నాను.
వాడు చాలా స్ట్రిక్ట్ అండి ఆ విషయంలో.
అంతేనా?
అది కాక ఎక్స్ట్రా కూడా తీసుకున్నాడు పెట్రోల్ కానీ వాటికని వీటికని, అవి అయిపోయినాయి.
అంతేనా? ఎలా డిసైడ్ చేస్తారు? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఈ విషయం, ఎందుకంటే మీరేమో అసలు ఒకవైపు డాడీ.
అంటే మాకంటే ముందు వేరే సినిమా స్టార్ట్ అయిందండి, వాళ్ళకి ఫ్రీగా చేశాడు, నో మనీ. సో నాకు చేస్తున్నప్పుడు నేను రెండోది అలా చేయను అన్నాడు. మరి ఏంట్రా అన్నాడు, మీ ఇష్టం అన్నాడు. సరే 1 లక్ష రూపాయలు ఇస్తాంలే అన్నాడు. అంటే నువ్వు ఖర్చులకి ఇచ్చేయి, వాటిల్లో 1,00,000 రూపాయలు లెక్కేయొద్దు అన్నాడు. సరే అదంతా నాదే, ఈ లక్ష నీదే అన్నాను. ఆ లక్ష మొన్నటిదాకా దాచుకున్నాడు బాగానే, ఈ మొన్న ఎందుకో వాడికి ఇవ్వాలనిపించి ఇచ్చేసాడు.
ఇప్పుడు చంద్రహాస్ వచ్చే లోపల ఒక తండ్రిగా మీకు తపన ఉంటుంది కదా, మీరు అనుకోకుండా వచ్చి ఇందులో పడ్డారు, ఏదో పోలీసు అది ఇది ఇది అని రకరకాలు తిరిగి మీరు సక్సెస్ అయిపోయారు. కానీ పిల్లల్ని సెటిల్ చేయాలన్న తపన ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది.
ఉంటుంది.
మీరు ఎలా తపన పడ్డారు చంద్రహాస్ కోసం?
నేను మా వాడు ఫస్ట్ నుంచి స్టడీస్లో కొంచెం కాలేజీ స్కూల్స్ ఇవన్నీ అసలు ఎప్పుడు వెళ్తున్నట్టు అనిపించేది కదా. వెళ్ళినా మొత్తం స్పోర్ట్స్లో ఉండేవాడండి, కాలేజ్ క్లాస్లో ఉండేవాడు కదా. బాగా కంప్లైంట్స్ వచ్చాయి, పేరెంట్స్ మీటింగ్లో ఊకే అటెండ్ అయ్యేవాళ్ళం. మా ఆవిడ తప్పించుకునేది, నన్నే పంపించేది పేరెంట్స్ మీటింగ్కి. ఇంత సెలబ్రిటీ ఉండి కొంచెం వాళ్ళు తక్కువ తిట్టేవాళ్ళు నన్ను చూసి, మా ఆవిడ వెళ్తే ఎక్కువ తిట్టేటోళ్ళు. సో చాలా ఇష్యూస్ అయ్యాయి. జూబ్లీ క్లబ్లో అయితే ఆల్మోస్ట్ స్పెల్ చేశారండి. అంటే ఏదో చిన్న పందెం కాసుకున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ క్లాస్లో, ఫ్యాన్ తిరుగుతున్న ఫ్యాన్ని పట్టుకొని ఎలాడతా అని ఏదో ఇద్దరు పందెం కట్టుకున్నారు. వీడేం చేశాడు తెలివిగా, ఫస్ట్ పట్టుకొని స్విచ్ చేయమన్నాడు, ఇంకా తిరగట్లేదు. వాడు నువ్వే అదేంది నువ్వు తిరుగుతుంది పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను స్విచ్ చేసుకో అన్నాను నేను. అది తిరగకపోతే నా వీడు వెయిట్గా తిరగట్లేదు. వాడు తర్వాత ఏం చేశాడు, ఇస్తా అన్న 10 రూపాయలు ఏదో ఇవ్వలేదు, 10 రూపీస్ ఏదో గుద్దాడు, ఆ స్పెట్స్ పగిలిపోయింది.
ఓహో, మనకి
పగిలిపోతే వాళ్ళు మమ్మల్ని పిలిచారు. ఆ వీడియో ఉంటుందండి అక్కడ, ఏంటంటే స్కూల్లో వీడియో అన్నీ ఇది ఉంటాయి క్లాస్ రూమ్స్లో.
సీసీ కెమెరాలు. ఏ స్కూలు?
మేము జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో మేము వెళ్ళాము.
ఓహో.
వెళ్ళిన తర్వాత మా వాడు అలాంటి వాడు కాదు, సో మీరు అట్లా చెప్పకండి, హీస్ వెరీ నైస్ అన్నాడు. వీడు కూడా నేనేం చేయలేదు డాడీ, ఏం చేయలేదు అన్నాడు. వాళ్ళు వీడియో చూపించారు, ఏం మాట్లాడు. సో చిన్న ఇది వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, పిల్లలు పిల్లలే అని వాళ్ళ పేరెంట్స్ కూడా వదిలేయండి లైట్ అని చెప్పారు. సో అలా చిన్న చిన్నవి. సో ఇలా ఉన్నవాడు మరి ఏంట్రా బాబు అనుకున్నప్పుడు పైలట్ అవుతా అన్నాడండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఢిల్లీలో ఒక ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళి నేను దగ్గరుండి జాయిన్ చేశాను. 4 డేస్ ఉన్న తర్వాత వాడికి నచ్చలే, డబ్బులు కట్టేశాం, వాపస్ ఎవరు.
ఓహో.
సరే అని చెప్పి వస్తా అన్నాడు. మనం నో అంటే ఏమైపోతాడు అని చెప్పి ఇంటికి వచ్చాము మనం. వచ్చాడండి, మళ్ళీ డిగ్రీ జాయిన్ అయ్యాడు. ఇంటర్ తర్వాత వెళ్ళాడండి. అది ఇంటర్ తర్వాత కోర్స్ అనమాట. 4 years 5 years ఉంటుంది. దాని తర్వాత యూఎస్ వెళ్ళి ట్రైన్ అవ్వాలి. అన్ని ప్రిపేర్.
ఎందుకు నచ్చలేదు కానీ?
తనకి ఎందుకో నచ్చలేదు, బోర్ కొడుతుందంట. బోర్ కొడుతుందంటే నాకు అసలు ఇంట్రెస్ట్ రావట్లే అంటే వాడికి అందులో మాథ్స్ ఎక్కువ, ఫిజిక్స్ ఎక్కువ ఉంది.
ఏదో వెళ్ళి అలా రై అని ఎగరేసుకెళ్ళిపోదాం విమానం అనుకున్నారా?
అట్లా కాదు, అట్లా అనుకున్నాడు వాడు. ఏదైతే నేర్పిస్తారు కార్ డ్రైవింగ్ లాగా నెక్స్ట్ వేసుకొని ఇంటికి వద్దాం అనుకున్నాడు. కాదు, ముందు రాసుకోవాలి కూర్చొని. అందులో ఫిజిక్స్ మాథ్స్ చాలా ఉన్నాయి. ఏం డాడీ ఇది, ఇవన్నీ చదివితే కలెక్టర్ అవుతాం కానీ నేను ఇక్కడ రానని చెప్పినట్టుగా వచ్చేసాడు. సరే వచ్చిన తర్వాత డిగ్రీ చేస్తూ సినిమాలో యాక్ట్ చేస్తాలే డాడీ అన్నాడు. యాక్ట్ చేస్తలే డాడీ అంటే ఎవడు పెట్టుకుంటాడు నేను సినిమాలో, నేనైతే సినిమా తీయనని చెప్పాను. ట్రై చేద్దాంలే డాడీ అన్నాడు. అంటే సరే ఒక పని చేయి, నువ్వు సినిమాలు చేయాలన్నప్పుడు ట్రైన్ అవ్వు బాగా, అంటే ఫుల్ డ్యాన్స్ నేర్చుకో, ఫుల్ జిమ్నాస్టిక్స్ నేర్చుకున్నాను. వాడు 8 years ఉన్నప్పటి నుంచి జిమ్నాస్టిక్స్ ఇంట్లోనే నేర్చుకుంటున్నాడు ఫుల్గా. ఒక మాస్టర్ వచ్చి, రాము మాస్టర్ రోజు నేర్పించేవాడు, మేము ఎక్కడుంటే అక్కడ. చాలా మంచి మాస్టర్. అప్పటి నుంచి ఫ్లెక్సిబిలిటీ, డ్యాన్స్ చిన్నప్పటి నుంచే ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ ఇద్దరికి, అన్న చెల్లెలకి బాగా వచ్చేది. సో ఇద్దరు ఉన్నారు. యాక్టింగ్ నా సీరియల్లో ఒక 100 ఎపిసోడ్ వీడు హీరోగా చేశాడు చైల్డ్గా. 100 ఎపిసోడ్ తర్వాత నేను ఎంటర్ అవుతాను హీరోగా. తర్వాత ఒక 1000 ఎపిసోడ్ చేసాం నేను ఎంటర్ అయ్యాక, అన్నా చెల్లెళ్ళని వీళ్ళిద్దరే చేశారు. అప్పుడు పెద్ద హిట్ అండి. సో అది చేశాక ఇంకా చేయలేదు. ఒక సినిమా ఏదో శ్రీకాంత్ గారి సన్ను, మా అబ్బాయి సుమా గారి సన్ను, అండ్ కోటి గారి సన్ను మ్యూజిక్, రెహమాన్ సన్ను సింగింగ్, ఇట్లా సెలబ్రిటీ సన్స్ తోటి జీకే గారు ఒక సినిమా ప్లాన్ చేశారు. నాగార్జున గారు, మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్. అప్పుడు అడిగారండి, ఆ సినిమా చేశాడు. నేను మా ఆవిడ స్టన్ అయ్యాం, వీడు ఏం చేస్తాడు యాక్టింగ్ అనుకున్నాం, కానీ భలే చేశాడండి. 2 సీన్లు, 2 సీన్లు ఉన్నాయి వాడికి, చాలా బాగా యాక్ట్ చేశాడు న్యాచురల్గా. నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది వీడిని ఎంకరేజ్ చేయొచ్చు అని. ఆ తర్వాత 6 years ఈ ప్రాసెస్లో వాడికి అమెరికా వెళ్ళమన్నాను ఇన్స్టిట్యూట్కి, వెళ్ళాడు. డాడీ దీనికంటే మనమే ఎక్కువ నేర్చుకుంటున్నామని అది ఒక ఉత్తిగా 4 నెలలు తిరిగి వచ్చాడు. ఈ డబ్బులు కట్టొద్దు అన్నాడు. సార్ కట్టలే ఇన్స్టిట్యూట్కి. వెళ్ళి 2 క్లాసులు అయిన తర్వాత ఏం లేదు డాడీ, ఏదో థీరీ చెప్తున్నారు, అది కాదు ప్రాక్టికాలిటీ కావాలని చెప్పి వచ్చేసాడు. ఒక 4 నెలలు తిరిగి వచ్చేసాడు. వచ్చాక ఒక 10 లక్షలు తీసుకుని ఒక వీడియో సాంగ్ చేశాడండి. RRR సినిమాలో సాంగ్ రిలీజ్ అయింది.
నాటు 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 ఎవరు తెలీదు.
ఆ సాంగ్ సినిమాలో ఎలా ఉంటుందో ఎవ్వరికి తెలియదు, మా వాడికి కూడా తెలియదు. ఒక మాస్టర్ని పెట్టుకొని షూట్ చేశాడు. సినిమా చూసాక స్టన్ అయ్యాం, అదేం ఫారెన్లో ఉంది, మేము మాస్ సాంగ్లా ఇక్కడ ఒక జాతరలా చేసాం దాన్ని. సో అది మస్తు రెస్పాన్స్ వచ్చి ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు, కిరణ్ గారు అని, నాని కృష్ణ అని ఒక డైరెక్టర్, కృష్ణదేవరాయ అని ఒక సినిమా చేశాడు మన శ్రీకాంత్.
అవును, అది బాగా గుర్తుగా. అవును,
వాళ్ళు వచ్చారు, వాడు ఎనర్జీ బాగుంది సార్, మాకు స్టోరీ బాగుంటాడు, బ్లాక్ డాగ్ స్టార్ట్ చేశారు. అట్లా వాడి కెరీర్ స్టార్ట్ అయిపోయింది. అది చూసిన తర్వాత వాడి యాక్టింగ్ సూపర్ ఉంది అందులో. కానీ ఫస్ట్ సినిమా ఇది రిలీజ్ అయితే బాగోదు, మొత్తం యూత్ ఓరియంటెడ్ ఉంది, ఫ్యామిలీ కావాలని మేము స్టార్ట్ చేసాం. ఈ మధ్యలో వీడియోస్ చూసి అవి చూసి ఇంకొక సినిమా వచ్చిందండి, బరాబర్ ప్రేమిస్తా అని, అది ఫినిష్ అయిపోయింది దాని పేరు.
బరాబర్ ప్రేమిస్తా.
సో అది ఫినిష్ అయిపోయింది సినిమా, పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. సో ఇలా 3 సినిమాలు చేశాడండి. ఇప్పుడు వచ్చి వింటున్నా కూడా ఏమన్నాడంటే, డాడీ ఇట్లా చేసుకుంటూ పోవడం కాదు, అసలు ఒకటి వదులుదాం, జనాలు ఏమంటారో చూసి మనం విని వెళ్దామని చెప్పి he stopped.
కానీ ఇవాళ ఇప్పుడున్న కాంపిటీషన్.